చూడడానికి అయితే భయంకరంగానే ఉంది, కానీ మాకు అలవాటైపోయాం. ఎందుకంటే ఇలాంటి సాహసాలు ఎన్నో చేసాం. ఇలా మనం తప్పదు, ఎందుకంటే కొన్ని మనం తెగించి కొంత దూరం మనం వెళ్ళకపోతే కనుక దేవుని మాటలు మనం ప్రకటించలేం. ఆ కారణంగా వాళ్ళ విషయంలో దేవుడు మనల్ని లెక్కడిగినప్పుడు మనం ఏం చెప్పలేం. దేవుని ముందు నిలబడి చేతులు కట్టుకొని ఉండలేం కదా. మీకు అవకాశం వచ్చింది, నేను అవకాశం మీకు ఇచ్చాను, మీరు ఎందుకు వెళ్ళలేదని దేవుడు మనల్ని అడిగినప్పుడు మనం చేతులు కట్టుకొని నోరు మూసుకొని మనం ఉండకూడదు. ప్రభా మేము వెళ్ళేమే లేదో నీకు తెలుసు అని మనం చెప్పగలగాలి. సో కాబట్టి ఏంటంటే ఈ దట్టమైనటువంటి అడవుల మధ్యలో మరి సువార్త ప్రకటించడానికి ప్రయాణిస్తూ వెళ్తూనే ఉన్నాం. చక్కగా ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి వాతావరణాన్ని కల్పించినటువంటి దేవదేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మాకు ఈరోజు ఇప్పటికే 2 గడ్డలు దాటేసామండి. 2 చాలా పెద్ద గడ్డలు దాటేసినాం. డ్రోన్లో మీరు చూశారు కదా, డ్రోన్ వ్యూలో మీరు చూపించారు కదా, అవన్నీ కూడా మేము ఇప్పుడు దాటినటువంటి గడ్డలే. ఈ గడ్డ అది, ఈ గడ్డ మళ్ళీ ఇంకోసారి అక్కడ దాటాలన్నమాట. ఇలా 3 సార్లు మేము దాటితేనే తప్ప ఆ ఊరికి మనం చేరుకోలేం. ఇక్కడ నుంచి మొత్తం కూడా ఇదిగోండి ఇలాంటి చెట్లు పడిపోయి ఉంటాయి, ఇలాంటి చెట్లు పడిపోయి ఉంటాయి. ఇదంతా కూడా చాలా పెద్ద అడవి. ఈ వైపునేమో పెద్ద గడ్డ. ఇలాంటి చోట్ల ప్రయాణం చేస్తాం. సో మీరు మా కొరకు తప్పకుండా ప్రార్థించండి. బ్రతుకుంటే మళ్ళీ ఈ వీడియోలు అప్లోడ్ అవుతాయి. మేము బ్రతుకుంటే కనుక వీడియోలు అప్లోడ్ అవుతాయి, లేదంటే కనుక పైన కలుద్దాం మనం అందరం. Praise Lord.